హాయ్ అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా, అదిరిపోయింది. అన్ని అడ్డంకులను ఎదుర్కొని మన సినిమా ఇవాళ కూడా చాలా టెన్షన్ అయిపోయాను అనమాట. అందరూ బుక్ చేసుకున్న వాళ్ళందరూ హైకోర్టులో ఈ విధంగా ఒక లాయర్ వచ్చి పిల్లు వేయడం జరిగింది. కల కలెక్షన్స్ రేటు పెంచారని చెప్పి టికెట్ రేట్లు హైకోర్టు వచ్చి మళ్ళీ రేపటికి వాయిదా వేసింది అనమాట. సినీ నిర్మాతకి, ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి, అలాగే సినిమాటోగ్రఫీకి సంబంధించిన గవర్నమెంట్కి వాళ్ళకి ఎందుకు మీరు టికెట్ రేట్లు పెంచారని చెప్పడం జరిగింది. నేనైతే టెన్షన్ అయిపోయాను, సినిమా ఎక్కడ ఇదవుతుందేమో అని చెప్పి. ఈగల్గా మామూలు ఎక్స్పెక్టేషన్స్ కాదు ఈ సినిమా. మామూలుగా అయితే వాయిదా పడిన సినిమాలకి కొంచెం డౌన్లో ఉంటుంది, కానీ ఏ మాత్రం తగ్గకుండా పదింతలు పదిహేనింతలు అన్నట్టు సినిమా అయితే నువ్వా నేను నువ్వా నేను అన్నట్టు. ఇప్పుడు నిన్న వదిలారు కదండి ఆ టీజర్ అయితే మామూలుగా లేదు. ఆ దిష్టి తీసే టా ఆ సీన్ అయితే టాప్ నాచ్ అనమాట. ఇంకా చూసుకోవచ్చు, ఇంకా థియేటర్లో అలాంటి ఎలిమెంట్స్ ఎన్ని ఉంటాయో అసలు చూస్తుంటేనే. టీజర్లు, ట్రైలర్కి, పాటలకి ఇంత రేంజ్ ఎఫర్ట్ ఉంటే ఇంకా సినిమా మొత్తం ఇంకా ఎన్ని దాచిపెట్టుంటారు బాలయ్య బాలయ్య బోయపాటి గారు. షాక్ అవుతున్నాము. ఇంకోటి మెయిన్ ఏంటంటే బాలయ్య గారు నిజంగానే శివుడి రూపంలో తిరుగుతున్నట్టు అనిపిస్తుందండి. ఆయన ఇంటెన్సిటీ ఆఫ్ యాక్టింగ్కి నెక్స్ట్ లెవెల్ టాప్ నాచ్ అని చెప్పుకోవచ్చు. ఆ శివయ్య తాండవం చూడొచ్చు, అలాగే ఆంజనేయ స్వామి బ్యాక్గ్రౌండ్లో కనిపించడం కానీ, ఇవన్నీ సినిమాకి ఒక కొత్త కాన్సెప్ట్ని బోయపాటి గారు ఎంచుకున్నారని అయితే కనిపిస్తూ ఉంది. సినిమా అయితే ప్రీమియర్స్కి రెడీ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. నేను కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మీకు అప్డేట్ చేస్తాను సినిమా ఎలా ఉంది ఏంటి అని. సినిమా ప్రీమియర్స్ అయితే నైట్కి అయితే స్టార్ట్ అయిపోయాయి. ఒక రేంజ్లో అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బుక్ my షోలో అయితే హెవీగా బుకింగ్స్ జరుగుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణలో ఐదు వందల షోలు బెనిఫిట్ షోలు అయితే జరుగుతూ ఉన్నాయి, ప్రీమియర్ షోస్. అలాగే వరల్డ్ వైడ్ కూడా స్పీడ్గా బుకింగ్స్ అయిపోతున్నాయి. ఆ రేంజ్లో సినిమా మీద బడ్జ్ అయితే అలా ఉందన్నమాట. ఏ మాత్రం తగ్గలేదు. బోయపాటి గారు ఇవాళ ఈ సినిమాకి ఆటంకాలు ఎటువంటి రాకూడదని చెప్పి ఆయన శ్రీశైలం వెళ్ళి సినిమా యూనిట్ తమన్ గారు కూడా వెళ్ళి ఆ శివయ్యని మల్లికార్జున స్వామిని ప్రార్థించుకోవడం జరిగింది. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్, ఏ మాత్రం తగ్గట్లేదు. ఎవ్రీ సీను ఒక నెక్స్ట్ లెవెల్లో, ఎంట్రీ సీన్ కాడి నుంచి క్లైమాక్స్, ఇంటర్వెల్, ఇంటర్వెల్ ముందు వచ్చే హై ప్యాక్డ్ సీన్లు మొత్తం ఒక రేంజ్లో అయితే తీయడం జరిగింది కనిపిస్తూ ఉంది. సో మనందరం చూస్తున్నట్టు వెయిట్ అయితే మనకి వచ్చేసింది అనమాట. Ticket five hundred, six hundred rupees, seven hundred అనేది చాలా సినిమాలకి ఈ మధ్యకాలంలో పెట్టారు. బట్ ఎందుకో మన బాలయ్య గారి సినిమా మీద ఒక వర్గం అయితే కక్ష కట్టుకొని మరి ఉన్నట్టు అని అనిపించింది. నాకైతే చాలా బాధేసింది. అన్ని సినిమాలకి ఇలాగే చేస్తున్నారు కదా, సినిమా పెంపులు ఇస్తూనే ఉన్నారు. బట్ ఎందుకు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. గవర్నమెంట్ అప్రూవ్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. మేబీ అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ బాలయ్య గారి సినిమా ఇది, అందులో పాన్ ఇండియా. అది ముఖ్యమైనది ఏంటంటే ఒక హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరికి సనాతన ధర్మం గురించి తీస్తున్న సినిమా.
హిందూ ధర్మాన్ని గురించి తెలియజేయడం, ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలని తీసిన సినిమా. ఇట్లాంటి సినిమాలకి ఖచ్చితంగా ఆ బెనిఫిట్ అయితే ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా సినిమా థియేటర్లో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎలాగూ బాలయ్య బాబు గారికి పైరసీ అనేది ఒక పక్కకు కూడా పనికిరాదు. బాలయ్య బాబు గారిని ఎప్పుడు కూడా స్క్రీన్ మీదే చూడాలనుకుంటాము. ఈ చిన్న బుల్లితెరలు అలాగే పైరసీలో వెళ్ళి చూడాలనుకుని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఆయన ఉగ్ర రూపం, ఆయన వేసే స్టెప్ కానీ, ఆయన మాట్లాడే ఉచ్చరించే డైలాగ్ కానీ థియేటర్లో చూస్తేనే ఆ కిక్ ఉంటుందబ్బా. ఒక బాలయ్య బాబు గారికే చెందుతుంది. ఆయన చేసిన ఏ సినిమా అయినా సరే వేరే వాళ్ళు ఎవరు స్పూఫ్ చేయలేరు, ఎవరి వల్ల కూడా కాదు. ఆయన్ని సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీదే చూడాలని ఇష్టపడతారు ప్రతి ఒక్కరు. వెయిట్ అయితే వచ్చేసింది, అందరూ రెడీగా ఉండండి. కుమ్ముడే ఇంకా కలెక్షన్ సునామీ అయితే సృష్టించబోతున్నాము. ఫస్ట్ డే బాలయ్య గారు వంద కోట్లు అయితే కొట్టయిపోతున్నారు అనమాట. ఆల్రెడీ యుఎస్లో కూడా ప్రీమియర్స్ ఒక రేంజ్లో ఉన్నాయి, బుకింగ్స్ అయితే మామూలుగా లేవు, అద్దరిపోతున్నాయి. సో మనం కూడా ఇక్కడ బాలయ్య బాబు గారికి అలాగే మన హిందూ ధర్మంగా సనాతన ధర్మాన్ని కాపాడాలనుకునే ప్రతి ఒక్కరూ సినిమాని సపోర్ట్ చేయండి. ఎవరు పైరసీని అయితే ఎంకరేజ్ చేయబాకండి. ఎలాగో మన బాలయ్య బాబు సినిమా చూడరు కాబట్టి, పైరసీలో చూడరు కాబట్టి థియేటర్స్కి వచ్చేయండి గాయస్, కుమ్మి పారేద్దాము. ఆ రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. థియేటర్లో ఆ ఉగ్ర రూపాన్ని చూస్తేనే మనకు ఆ కిక్ ఉంటుందబ్బా. వచ్చేయండి చూద్దాము. అలాగే మన రివ్యూని కూడా నేను మూవీ అయిపోయాక మీకు పెడతాను, ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Chenchaiah vlog signing bye bye. జై అఖండ, జై బాలయ్య.